హలో వైటి ఫ్యామిలీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నాతో కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది నన్ను అక్క వీడియోస్ ఎందుకు తీయడం లేదు, నువ్వు సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్ సేల్ చేయడం లేదా, ఆపేశారా, దసరా ఒకటి వస్తుంది కదా, ఏమైనా ఆఫర్స్ పెడతారని అనుకుంటున్నాం అక్క మేము, మీరు ఎందుకు సేల్ చేయడం లేదు, ఎందుకు వీడియోస్ తీయడం లేదని చెప్పి మెసేజ్ అయితే అయితే చేస్తున్నారు వాట్సాప్లో. వాళ్ళకైతే నేను రిప్లై ఇవ్వాలని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఏమీ లేదండి, కొన్నాళ్ళుగా ఏంటంటే హెల్త్ బాగాలేదనమాట. నాకే కాదు పిల్లలకు కూడా బాగాలేదు. అలాగే సేమ్ టైం ఏంటంటే మా ఫ్రెండ్ ఉంటుంది కదా, తను కూడా శారీస్ సేల్ చేస్తుందని చెప్పాను కదా, తనకి కూడా హెల్త్ బాగాలేదనమాట. తనకైతే డెంగ్యూ ఫీవర్ వచ్చిందండి. తను కోలుకోవడానికి అయితే టైం పడుతుంది. అయినా సరే మేమైతే సేల్ అయితే స్టార్ట్ చేసేసాము వాట్సాప్ గ్రూపుల్లో అయితే. ఎందుకంటే దసరాకి శారీస్ ఎక్కువ తీసుకుంటారు కదా, వాళ్ళ కోసం ఏంటంటే మేము సేల్ చేసేసా సేల్ అయితే స్టార్ట్ చేసేసాం. మీరే ఎవరైనా సరే శారీస్ కావాలి అనుకుంటే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేనైతే గ్రూప్లో యాడ్ చేస్తాను. మీరు అయితే శారీస్ డైలీ అప్డేట్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే నేను సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ రెడీ చేయడం అయితే వీడియోస్ పెడుతున్నాను కదండి, సేలింగ్ లైవ్లు కూడా పెట్టాను నేను. ఎందుకు చేయడం లేదంటే ఫోన్ అయితే పోయింది. ఫోన్ పోవడం వల్ల కెమెరా అయితే సరే పనిచేయడం లేదనమాట. ఫోన్ క్లారిటీ లేకపోతే ఎలా తీయాలి వీడియో అని చెప్పి బ్యాక్ కెమెరా అసలు క్లారిటీ అనేది పోయింది మొత్తం. అది ఎందుకు పోయిందో తెలియడం లేదు. నేనైతే రిపేర్కి అయితే ఇచ్చాను ఫోను, టెన్ డేస్ అయిపోతుంది. బట్ ఇచ్చారు కానీ అయినా సరే బ్యాక్ కెమెరా అనేది క్లారిటీగా అయితే రావడం లేదు. నేను రెడీ చేసేవి మీకు క్లియర్గా క్లారిటీగా చూపించాలి అంటే మీకు బ్యాక్ కెమెరా అంటే చాలా అవసరం కదండి. అది పోయింది, దానివల్ల వీడియోస్ అయితే తీయడం అవడం లేదనమాట. ఫ్రంట్ కెమెరా అయితే వీడియోస్ చేయాలి అంటే నేను వ్లాగ్సే చేయాలి. రెడీ చేసే ఏంటంటే ఫ్రంట్ కెమెరాతో క్లియర్గా అయితే చూపించలేను కదా, నేను ట్రై చేస్తాను. బట్ ఏంటంటే మీకు డైలీ నేను ఫోన్ కొనుక్కుంటాను, ఫోన్ కొనుక్కునే లోపల వీడియోస్ రావాలి అనుకుంటే కనుక, మీకు అప్డేట్స్ కావాలి అనుకుంటే కనుక వాట్సాప్ గ్రూప్స్లో అయితే యాడ్ చేస్తానండి. నాకైతే మెసేజ్ చేయండి, ఓకేనా? వాట్సాప్ గ్రూప్లో అయితే డైలీ అప్డేట్స్ అయితే వస్తాయి. నేనే ఓన్గా చేయడం లేదండి ఇవన్నీ. ఇదంటే త్రీ నెంబర్స్ అయితే ఉన్నారనమాట. త్రీ నెంబర్స్ ఏంటంటే నేను ఓన్లీ ఆర్డర్స్ తీసుకోవడం, ఇంకా థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా రెడీ చేస్తాను నేను. రెడీ చేసి ఆర్డర్స్ తీసుకుంటాను అనమాట. ఒక అమ్మాయి అయితే శారీస్ ప్యాక్ చేయడం కానించి అడ్రస్ అడ్రస్లు పిన్ చేయడం కానించి మొత్తం అన్నీ ఇంకొక అమ్మాయి చూసుకుంటుంది. ఆ అమ్మాయి ఏంటంటే శారీస్ ఓన్లీ శారీసే చూసుకుంటుంది అనమాట. నేనైతే ఓన్లీ సిల్క్ థ్రెడ్ అయితేనే చూసుకుంటున్నాను. ఇంకొక అమ్మాయి ఏంటంటే పార్సల్స్ అవి వేయడం, ప్యాకింగ్ చేయడం, పార్సల్స్ వేయడం అన్నీ ఇంకొక అమ్మాయి చూసుకుంటుందండి. త్రీ నెంబర్స్ అయితే మేము కలిపి చేస్తున్నాం కాబట్టి ఇంకా ఎవరికి హెల్త్ బాగోపోయినా సరే ఇది పని పని అయితే పెండింగ్ అయిపోతుంది. చాలా ఆర్డర్స్ వచ్చినాయి, మేమైతే నో అని చెప్పేసాము. బట్ ఏంటంటే కొన్ని ఆర్డర్స్ అంటే మా కొంచెం అదే డైలీ మమ్మల్ని ఇచ్చేసే వాళ్ళు ఉంటారు కదండి, డైలీగా మా దగ్గర నమ్మకంగా కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే కనుక మేమైతే ఆఫ్ చేయలేదన్నమాట. ఎందుకంటే వాళ్ళు మంచి కస్టమర్స్ అనమాట. ఎప్పుడు ఏం పెట్టినా సరే వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి నో అని చెప్పలేకపోయాము, వాళ్ళకైతే ఆర్డర్స్ వేసేసాము. బట్ ఏంటంటే ఇంకా చాలా ఆర్డర్స్ వచ్చినాయి యూట్యూబ్లో చేసి. బట్ ఏంటంటే సేమ్ బ్యాంగిల్స్, నేను ఏం బ్యాంగిల్స్ అయితే చూపిస్తున్నానో సేమ్ బ్యాంగిల్స్ సేమ్ డిజైన్ అయితే చెప్తున్నారు. ఆ సేమ్ వీడియోస్ అయితే ఏం పోస్ట్ చేస్తాను చెప్పండి. ఒక రోజు చేసేసింది మళ్ళీ అదే చేస్తే రిపీట్గా అదే వీడియో పెట్టినట్టు అవుతుంది కదా అని చెప్పి నేనైతే ఇంకా వీడియో అయితే షూట్ చేయడం లేదు. ఓకేనా అండి. ఈసారి నుంచి అయితే నేను ఫ్రంట్ కెమెరాతో వ్లాగ్స్ చేస్తాను. బట్ ఏంటంటే ఫోన్ తీసుకోవాలి, ఫోన్ తీసుకున్నాక క్లారిటీగా ఇంకా వీడియోస్ అయితే చేస్తానండి. అందుకే వీడియోస్ అయితే ఆపడం జరిగింది. హెల్త్ బాగాలేదు, అలాగే ఫోన్ పోయింది, నాతో పాటు ఉన్న అమ్మాయికి కూడా డెంగ్యూ ఫీవర్ అనమాట. ఇవన్నీ పెట్టుకొని పిల్లలకి బాగోపోయినా సరే వీడియోస్ చేయాలి అనుకున్నా సరే ఫోన్ కూడా పనిచేయలేదు అనమాట. ఇంకా ఇంక ఇవన్నీ పెట్టడం వల్ల ఇప్పుడు ఆల్రెడీ నేను వీడియో పెట్టి ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ పైన అవుతుంది నేను వీడియో పెట్టి. అదే మీకు ఈ విషయం చెప్దామని చెప్పి నేనైతే వీడియో చేశాను అనమాట. ఓకేనా, క్లారిటీ వచ్చింది కదండి. నేనైతే చేస్తాను వ్లాగ్స్ అవి స్టార్ట్ చేస్తాను నేను ఫ్రంట్ కెమెరాతోనే. బట్ ఫోన్ వచ్చాక మాత్రమే వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఆ ఫోన్ ఎప్పుడు తీసుకుంటానో నాకైతే తెలియడం లేదు. కెమెరా పోతే ఎంత కష్టంగా ఉంటుందో అని ఇప్పుడే తెలిసింది నాకైతే. ఓకేనా అండి, కెమెరా వాల్యూ ఏంటో తెలిసిందనమాట. ఫోన్లో ఎప్పుడు ఏదో ఒక వీడియో తీసేదాన్ని. ఇప్పుడు షార్ట్స్ చూస్తున్నారు కదా, డైలీ ఏదో ఒక షార్ట్ పెడుతున్నాను. అదేంటంటే ఫ్రంట్ కెమెరాతో చేసినవి అయితేనే పెడుతున్నాను. ఓకేనా friends, thank you so much. మీ యొక్క అభిమానానికి thank you అండి. ఇంత అభిమానించే వాళ్ళు యూట్యూబ్ ఫ్యామిలీ మాకు అంటూ కొంతమంది ఉన్నారని చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట. Thank you so much. ఓకేనా అండి, ఈరోజు వ్లాగ్ అంటే ఏమీ లేదు, వంట అయిపోయింది, పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు అనమాట. ఈరోజు వంట ఏం చేశానో చూసండి. బెండకాయ కర్రీ చేశాను, వైట్ రైస్ చేశాను అనమాట. ఇంతే ఈరోజు బెండకాయ కర్రీ వైట్ రైస్ అయితే చేశాను. ఫుల్ వర్షం పడుతుంది అనమాట బయట ఈరోజు, ఫుల్ వర్షం అయితే పడుతుంది ఈరోజు. ఇంకా అయినా సరే స్కూల్కి వెళ్ళిపోయారు పిల్లలు, వంట అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఖాళీ అయ్యాను అనమాట. మేము స్టాక్ తీసుకొచ్చాం కదా శారీస్ అవి, అవి వీడియోస్ అయితే నాకు ఆ అమ్మాయి ఫోన్లో, ఆ అమ్మాయి యూట్యూబ్ ఛానల్లో వస్తాయి, అందులో అయితే చెక్ చేసేయండి. ఓకేనా, మీకు ఆ వీడియోస్ కావాలి అనుకుంటే కనుక చెక్ చేయండి. నేను టూ శారీస్ అయితే తీసుకున్నాను అనమాట.
శారీస్ అయితే చూపించడం లేదు, ఎందుకంటే ఆ శారీస్ మిషన్ దగ్గర ఉన్నాయి, టైలరింగ్ అతని దగ్గర ఉన్నాయన్నమాట. నేను బ్లౌజ్కి వర్క్ చేశాను, వర్క్ మిషన్ వర్క్ అయితే చేశామన్నమాట. అవి మీతో షేర్ చేస్తాను. డిజైన్ ఎలా ఉంది అనేది మీరు కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఫ్రంట్ కెమెరా ఒకటే యూజ్ అవుతుంది నాకు ఇప్పుడైతే. శారీస్ తీసుకొచ్చాం కదండి, తీసుకొచ్చినప్పుడు వెళ్ళినప్పుడు నాకైతే ఈ శారీస్ నచ్చినాయి అన్నమాట, తీసుకున్నాను. ఎల్లో అండ్ పింక్ ఒకటి. ఇది అయితే శ్రావణ మాసానికి తీసుకున్నాను ఈ శారీ. ఇది బ్లౌజ్ ఇది వచ్చిందనమాట. ఒక్క నిమిషం, ఫోన్ అయితే క్లియర్గా పెడతాను. ఓకే, ఇది శ్రావణ మాసానికి తీసుకున్నాను. దీనికైతే వర్క్ చేయించాను అనమాట. ఇది ఎలా ఉంది, కనిపిస్తుందా క్లియర్గా? ఇది నెక్ అండ్ ఇదేమో ఫ్రంట్ అనమాట. ఇది వచ్చేసి హ్యాండ్స్కి. ఓకే, బాగుందా డిజైన్? ఎలా ఉందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి, ఓకేనా? వాట్సాప్లో మెసేజెస్ కాదండి, కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే యూట్యూబ్లో అందరూ సెర్చ్ చేస్తారు కదా, ఏంటో ఒక కామెంట్ లేదు, ఒక లైక్ లేదు అనేవి ఉంటుంటాయి. ఒక లైక్ వల్ల మాకు ఇంకో కొంతమందికి వీడియో అనేది వెళ్తుందండి. అందుకే లైక్ చేయండి, లైక్ చేయండి అంటాం అన్నమాట, ఓకేనా? ఎలా ఉంది డిజైన్, బాగుందా? ఇంకోటి కూడా చేయించాను నేను. ఈ శారీ వచ్చేసి మనం ఇప్పుడు దసరాకి శారీస్ తీసుకొచ్చామన్నాను కదా, అందులో ఈ శారీ నచ్చి అయితే నేను తీసుకున్నాను. ఈ శారీ నేను మొత్తం కట్టుకునేటప్పుడు కూడా చూపిస్తానండి. ఇది మళ్ళీ బ్లౌజ్ వర్క్ మాత్రమే చూపిస్తున్నాను ఇప్పుడు, ఓకేనా? ఇది నెక్, ఇది ఫ్రంట్ నెక్. హ్యాండ్స్ చూపిస్తాను. చూసారు కదా, ఇది హ్యాండ్స్ అనమాట. టూ బ్లౌజెస్ అయితే నేను ఇలాగా చేసుకున్నాను. నేను చేసుకోలేదు, బట్ ఏంటంటే మిషన్ అంటే వేరే వాళ్ళది, మా ఫ్రెండ్ది అనమాట. అక్కడ నేను ఇవి డిజైన్ అయితే నేనే చేసుకున్నాను ఓన్గా.
మా ఫ్రెండ్ మిషన్ మీద అంటే టూ ఆర్డర్స్ ఉన్న శారీస్ తీసుకున్న వాళ్ళు ఇది కూడా చేయండి అన్నారు. వర్క్ చేసిమ్మంటే కనుక అవి చేసేసి ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పి నేను ఈ బ్లౌజ్కి అయితే డిజైన్ చేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది మీకు క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఫోన్ పోయింది, అలాగే హెల్త్ ఒకటి బాగోకపోవడం వల్ల ఇన్నాళ్ళు అయితే నేను వీడియోస్ అయితే తీయలేదు. మీ అభిమానానికి మరొకసారి thank you so much for watching. Please support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీ యొక్క ఒపీనియన్ ఏంటో కామెంట్లో మాత్రం నాకు తెలియచేయండి. ఓకేనా friends, thank you so much for watching. Bye.